మంచి సాంగ్స్ పాడుకుందాము. గలుగల్లు గజ్జుల సప్పులతోని నా గుండె గదలలో గంతులేస్తావే, మందలించి పోతివే పిల్ల మనసు దోచుకుంటవే. పొద్దస్త నా చుట్టూ తిరుగుతుంటావు, పని పాట లేనట్టు ఆగమైతావు, వద్దంటే వినకుండానే నిన్ను ప్రేమించమని అంటావు. ఆగమ్మ ఆగరాదే రాధమ్మ బంగారు నా బొమ్మవే, చిత్రాల నా సిన్నివే రాధమ్మ నా సిట్టి చిలకమ్మవే. ఆగిత ఎట్టగయో ఓ పిలగ నన్నిట్ట ఏం చేస్తావో, నీ మాయ మాటలతోని నన్ను మెత్తగా బంధిస్తావో. గలగల్లు గజ్జల సప్పులతోని నా గుండె గదులలో గంతులేసా, మందలించి పోతివే పిల్ల మనసు దోచుకుంటివే. సోయగాలని సూపులతో సొమ్మసిల్లగా మత్తు జల్లితివే, ఇల్లు జాడ మరసి నీకోసమే కాపుగాసి ఎదురు చూస్తుంటినే. నన్నింకా మెప్పించని ప్రేమలో నీ వైపుకే నన్ను మళ్ళిస్తివే, నా నీడ నా తోడు విడిచిపోయే నీ తీరుగా నేను నువ్వైతేనే. వాగు వంకల తీరు వరిచేల అందాలు మన ప్రేమకే గుర్తులు, వాగు వంకల తీరు వరిచేల అందాలు మన ప్రేమకే గుర్తులు. నీకు నాకు మధ్య సాక్ష్యంగా మిగిలేరు ఈ పంచభూతాలు, ఈ పంచభూతాలు. పొద్దస్తా నా చుట్టూ తిరుగుతుంటావు, పని బాట లేనట్టు ఆగమైతావు, వద్దంట వినకుండానే నిన్ను ప్రేమించమని అంటావు. గలగల్లు గజ్జల సప్పులతోని నా గుండె గదులల్లో గంతులేసా, మందలించి పోతివే పిల్ల మనసు దోచుకుంటివే. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే తేజ్ అఫీషియల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Please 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 comment.